లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే ఈ సంకేతాలు ఎదురవుతాయి. ఈ సంకేతాలు మీ ఇంట్లో కనిపిస్తున్నాయి అంటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరింట్లో ఎప్పుడు అడుగు పెడుతుందో ఎవరికీ తెలియదు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుంది అనే విషయాన్ని మనం ఎలా గ్రహించాలి, ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాలను తెలుసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే ముగ్గు పెట్టే ఇల్లు, ముగ్గు పెట్టే వాకిట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటారని శాస్త్రాల్లో చెప్పబడింది. గుమ్మంలో నుండి చూస్తే పెరట్లో అరటి, తులసి చెట్లు కనిపిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా, ప్రశాంతంగా ధర్మబద్ధ జీవితం గడుపుతుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని ఆధ్యాత్మిక గ్రంథంలో చెప్పబడింది. ఇక మహాలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు నాలుగు సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాలను కనిపెడితే డబ్బు ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. కోయిల కూత. కోయిల కూత సాయంత్రం పూట వినిపిస్తే మీకు శుభ సూచకాలు అని నమ్ముతారు. బల్లి. బల్లి కుడి చేతి మీద పడితే మీరు ఏదో విధంగా డబ్బు సంపాదిస్తారని అర్థం. చీమలు. నోటితో బియ్యం మోస్తున్న చీమలు కనిపిస్తే కూడా మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. గుడ్లగూబ. మీరు బయటికి వెళ్ళేటప్పుడు గుడ్లగూబ కనిపిస్తే మీరు అదృష్టవంతులు అవ్వబోతున్నారని అర్థం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.